హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ అంతా నేను మీకు బ్రేక్ఫాస్ట్ చూపించాలనుకుంటున్నాను. జనరల్గా మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడూ కూడా షుగరీ అవ్వకూడదు అనమాట. అసలు ఏ విధంగా షుగర్ అవ్వకూడదు, like honey water, fruit juice లేదా షుగర్ ఉన్న టీ, ఇవన్నీ కూడా మనం ఫస్ట్ ఫుడ్ ఎప్పుడు కూడా కాకూడదు అనమాట. సో మా వారు జర్నీలో ఉన్నారు కదా, Weight loss జర్నీలో ఉన్నారు కదా, మా వారికి అయితే మార్నింగే నేను డికాస్ లాంటిది ఇచ్చినా తాగలేరు, లైక్ వెజిటేబుల్ జ్యూస్ ఇచ్చినా తాగలేరు అనమాట. సో ఇవేమీ లేకుండానే సింపుల్గానే Weight loss అవుతున్నారు. ఫస్ట్ థింగ్ ఒకటి చెప్తానబ్బా, Weight loss అంటే దాన్ని భూతద్దంగా చూస్తున్నారు. అంటే లైక్ నాకు కమెంట్ చేశారనమాట ఒకళ్ళు, 3 years తర్వాత కూడా మీరు ఇదే వెయిట్ మెయింటైన్ చేస్తారా అంటే, 3 years తర్వాత డెఫినెట్గా ఇంకా బాగా వెయిట్ రెడ్యూస్లో ఉంటాము. మాది healthylifestyle change చేసుకుంటున్నాం అంతే, ఇంకేం లేదు. అంటే జనరల్గా ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్తాం కదా, అప్పుడు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏ టైం పడితే ఆ టైంకి వెళ్తామా, ఎలా పెడితే ఎలా వెళ్తామా? లేదు కదా. ఒక కొంచెం శుభ్రంగా స్నానం చేసి రెడీ అయ్యి మంచిగా ఒక మనశాంతిగా ఉండి వెళ్తాం కదా, మంచిగా ఒక శుద్ధిగా వెళ్తాం. అలాగా మన బాడీని ఎప్పుడైతే, మన పొట్టని మనం ఎప్పుడైతే మనం టెంపుల్గా భావిస్తామో డెఫినెట్గా మీరు తినేటప్పుడు ఆలోచిస్తారనమాట, ఇది నేను తింటే నా పొట్టకి ఇది మంచిదా, ఇది తింటే మంచిదా చెడ్డదా, ఇది తింటే తేడా చేస్తుందా, ఇది తింటే నాకు కడుపు నొప్పి వస్తుందా, ఇది అసలు డైజెస్ట్ అవుతుందా అని ఆలోచించే విధానం మారిందనమాట. సో ఎప్పుడైతే మన ఆలోచన విధానం మారుతుందో, ఇలా తినాలి, ఈ విధంగా తినాలి అనేది, డెఫినెట్గా మీకు వెయిట్ రెడ్యూస్తో పాటు Healthyగా ఉంటారనమాట. ఆరోగ్యంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మేము Weight loss అని పెడుతున్నాం, ఎందుకంటే Weight loss పెడితేనే చూస్తున్నారు, థంబ్నెయిల్స్ అలా పెడితే చూస్తున్నారు తప్ప ఇప్పుడు healthylifestyle ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఎవరు చూడట్లేదు. సో అందుకని మేము ఫ్యాట్ లాస్కి ట్రై చేస్తున్నాము, ఫిట్గా ఉండడానికి ట్రై చేస్తున్నాం అనమాట. సో మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైతే హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ ఉంటుందో డెఫినెట్గా మీకు వెయిట్ రెడ్యూస్కి హెల్ప్ అవుతుంది, వెయిట్ రెడ్యూస్ కనిపిస్తుంది అనమాట. అంటే కొంతమంది నాకు కమెంట్ చేస్తున్నారు, నేను ఎంత డైట్ చేసినా వెయిట్ రెడ్యూస్ అవ్వట్లేదు, నా వెయిట్ తగ్గడం లేదని. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైతే ఈట్ లైక్ ఏ కింగ్ అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఉంటుందో మన బ్రేక్ఫాస్ట్, డెఫినెట్గా మీకు వెయిట్ రెడ్యూస్ కనిపిస్తుంది, మీకు మసిల్స్ బిల్డ్ అవుతుంది అండ్ పొట్ట తగ్గుతుంది, అనవసరమైన కొవ్వు తగ్గుతుంది. సో అందుకని నేను మార్నింగ్ టైం మనం బ్రేక్ఫాస్ట్ ప్రోటీన్ తినాలి. So let's get into the my vlog. So నేను
నన్ను తరచుగా అడిగే క్వశ్చన్, మా వారు ఎన్ని కేజీస్ ఎన్ని మంత్స్లో తగ్గారు? సో మా వారు 8th మంత్స్లో 25 కేజీస్ తగ్గారు. అంటే 120 నుంచి 95 కేజీస్కి 8th మంత్స్లో 25 కేజీస్ తగ్గారు. ఇంకా తన బిఎంఐకి 15 కేజీస్ తగ్గాలి. సో 1 మంత్లో మళ్ళీ 4 కేజీస్ తగ్గారనమాట. ఇంకా 11 కేజీస్ తగ్గాలి. సో ఇక్కడ నేను మొలకలు తీయడం చూపిస్తున్నాను. నన్ను కమెంట్ చేశారు మొలకలు కూడా తీయడం చూపించమని. సో ఇంతకుముందు నేను చాలా వ్లాగ్స్లో స్ప్రౌట్స్ గురించి చెప్పాను. Sprouts is the super food అనమాట. బ్రేక్ఫాస్ట్లో గుడ్ ఐడియా అని చెప్పొచ్చు.
సో స్ప్రౌట్స్లోనే ఏ విధంగా తింటే మనకి బోరుగా అనిపించదు అండ్ దానివల్ల బెనిఫిట్స్ ఏంటి చూపిస్తున్నాను ఇక్కడ. అండ్ అలాగే మొలకలు తీయడం చూపిస్తున్నాను. సో మన దగ్గర ఉన్న అన్నిట్లో పెసర్లు అండ్ మెంతులు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. మిగతా అన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని బాగా వాష్ చేసి నైట్ అంతా సోక్ చేయడానికి ఉంచేసాను. అంటే 12 hours, 10 to 12 hours soak చేశాను. దాని తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసేసి, అంటే ఇలాంటి బాస్కెట్, జల్లెడ లాంటి బాస్కెట్ దాంట్లో స్ట్రెయిన్ చేసేసి దాంట్లోనే వేసేసి మూత పెట్టేసి కొంచెం డార్క్ ప్లేస్లో, అంటే డైరెక్ట్ సన్లైట్ తగలకుండా పెడితే మొలకలు చాలా ఈజీగా వస్తాయి. అండ్ ఇక్కడ పెసర్లు అండ్ మెంతులు సూపర్ ఫుడ్, ఎందుకంటే పెసర్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది. అండ్ అలాగే మెంతుల్లో కూడా చాలా విధంగా మంచి చేస్తుంది మనకి. డయాబెటీస్ తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది, హెయిర్ లాస్కి హెల్ప్ చేస్తుంది, స్కిన్ బెటర్ అవుతుంది, మెటబాలిజం పెంచుతుంది. సో అందుకని మనకి మెంతులు మెయిన్ ఇంగ్రీడియంట్. కొంతమందికి నేను చెప్పాను చాలాసార్లు, ఇలా మెంతులు నీళ్ళు తాగితే మంచిది. మెంతులు నీళ్ళు తాగలేని వాళ్ళు ఇలా స్ప్రౌట్స్ తీసుకుని వీటితో పాటే స్ప్రౌట్స్ తీసుకుని తింటే మనకి వికట్గా ఉండదు, ఈజీగా ఉంటుంది తినడానికి. సెకండ్ మెథడ్, ఇలా మస్లిన్ క్లాత్, అంటే గాలి ఆరేలాగా క్లాత్ దాంట్లో కూడా వేసి మనం మొలకలు ఈజీగా తీయచ్చు. బాక్స్లో, ఏ టైట్ బాక్స్లో పెడితే సన్లైట్ తగలకుండా చాలా నీట్గా మొలకలు వస్తాయి. నేను మొలకలు ఎప్పటికప్పుడే తీసుకుని తింటాను, లేదా మ్యాక్స్ 1 డే ఫ్రిడ్జ్లో పెడతాను. వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే తినను, అసలు తినను అంటే తినను. అండ్ చాలా ఈజీ కూడా స్ప్రౌట్స్ తినడం. I mean sprouts create చేయడం అంటే ఇలా స్ప్రౌట్స్ తయారీ చేయడం చాలా ఈజీ మెథడ్, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మనం జస్ట్ దాన్ని ఇలా మూట కట్టి పక్కన పెడితే అవే మొలకలు వస్తాయి. సో దాన్ని నేను మొలకల్ని స్టీమ్ చేస్తాను. స్టీమ్ చేయడం వల్ల కొంతమందికి బ్లోట్ అవుతుంది. రాగా తినే, అంటే రా వెజిటేబుల్స్ కానీ రా స్ప్రౌట్స్ తింటే కొంతమందికి బ్లోటింగ్, గ్యాస్, యాసిడిటీ ఉంటుంది. వాళ్ళకి ఇది స్టీమ్ చేసుకుని తింటే బ్లోటింగ్ అనేది రాదు. నేనైతే ప్రెగ్నెన్సీలో ఇలా స్టీమ్ చేసుకునే తిన్నాను. ప్రెగ్నెన్సీలో sprouts super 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 food అనమాట, బేబీ గ్రోత్కి అండ్ మన మసల్ బిల్డ్కి. సో నేను ఇలా స్ప్రౌట్స్ని ఈ విధంగా తినేదాన్ని. స్టీమ్ చేసుకుని 1 spoon of ghee and ginger, కరివేపాకు అండ్ జీలకర్ర యాడ్ చేసుకుని తాలింపు వేస్తున్నాను అంతే. జింజర్, కరివేపాకు, జీలకర్ర ఈ మూడు కూడా గ్యాస్, బ్లోటింగ్ అంటే యాంటీ యాసిడ్కి చాలా బెస్ట్ ఇంగ్రీడియంట్స్ అనమాట. చాలా యాసిడ్ని రెడ్యూస్ చేయడానికి, బ్లోటింగ్ని రెడ్యూస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ మార్నింగ్ మనం 1 spoon of ghee add చేయడం వల్ల మన డైట్లో డే అంతా యాక్టివ్గా ఉంటాం, అంటే హై మెటబాలిజం అనమాట, గుడ్ ఫ్యాట్ అనమాట. సో అందుకే బుల్లెట్ కాఫీ చాలా ఫేమస్ అయింది. బుల్లెట్ కాఫీ ఎందుకంటే ఘీ కాఫీలో యాడ్ చేసుకుని తాగుతారు. దానికి వెయిట్ లాస్కి నిజంగా హెల్ప్ అవుతుంది, స్కిన్ బెటర్గా ఉంటుంది, గుడ్ ఫ్యాట్ కాబట్టి ఘీ చాలా మంచిదన్నమాట మెటాబాలిజం ఇంక్రీజ్ చేయడానికి. మెటాబాలిజం ఇంక్రీజ్ అంటే మెటాబాలిజం బాగుంటే మన డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది అనమాట, మన గట్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను తురిమిన క్యారెట్, తురిమిన కొద్దిగా చిన్న ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. లైట్గా సాల్ట్, పెప్పర్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం స్ప్రౌట్స్ తింటే ఎవ్వరికి కూడా ఎప్పుడు కూడా బోర్ అనిపించదు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్ అనమాట. అండ్ ఇక్కడ నేను ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకున్నాను.
సో అంటే మన బ్రేక్ఫాస్ట్ ఎప్పుడూ కూడా ఒక 18 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉండేలాగా తింటే, 18 to 20 grams of protein breakfast తింటే డే స్టార్టింగ్లో డే అంతా మనకి ఆకలి లేకుండా ఉంటుంది, క్రేవింగ్స్ రాకుండా ఉంటుంది. ఊరికి 2 hours, every 2 hours 2 అవర్స్కి తినబుద్ది ఆకలి లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఎగ్లో కూడా, అంటే ఎగ్లో మనకి వైటమిన్ B12 అందుతుంది బాయిల్డ్ ఎగ్లో, అందుకే నేను దానిపైన క్యారెట్ తురుము వేశాను. ఎప్పుడైతే మనకి వైటమిన్ B12 అందాలంటే దాంతోపాటు వెజిటేబుల్ లాంటివి, గుడ్ ఫ్యాట్ లాంటివి తింటే మనకి బాడీకి వైటమిన్ B12 observe అవుతుందన్నమాట. మనం తినేది కూడా మన ఒంటికి పట్టాలంటే దానికి ఫుడ్ కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్. సో ఎగ్ నేను ఆ విధంగా తింటాను. అండ్ సెకండ్ టిప్, ఇక్కడ బ్రెడ్ టోస్ట్ చేస్తున్నాను. బ్రెడ్ జనరల్గా షుగరే, అంటే కార్బ్స్ ఉన్నది, కార్బ్స్ దాంట్లో షుగర్ ఉంటుంది. సో మన కనుక కార్బ్స్ లాంటి వాటిల్లో, అంటే like rice, like idli, white idli వాటిల్లో మనం sambar idli combination and dal rice combination తిన్నప్పుడు మనకి షుగర్ లెవెల్ అనేది గ్లూకోజ్ తొందరగా స్పైక్ అవ్వదన్నమాట, స్లోగా స్పైక్ చేస్తుంది. షుగర్ లెవెల్ మనకి తొందరగా స్పైక్ చేయకుండా ఉండడానికి ఉంటే మనకి షుగర్ లెవెల్ పెరగకుండా ఉంటుంది, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, అండ్ క్రేవింగ్స్ ఎక్కువ రాకుండా ఉంటుంది. అంటే ఆరారా ఆరారా తినే అంత ఆలోచన రాదనమాట, మన మైండ్కి సిగ్నల్ అందకుండా ఉంటుంది. సో గ్లూకోజ్ లెవెల్ ఇప్పుడు కూడా మనకి స్లోగానే రిలీజ్ చేయాలి మన బాడీలో. తొందరగా స్పైక్ అవుతే మనకి ఆ రోజు అంతా డిస్టర్బ్గా ఉంటుంది. ఆకలి ఆకలి ఆకలి, ఎంత తిన్నా ఆకలి వేస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనమాట. సో బ్రెడ్ లాంటి వాటిల్లో పనీర్ యాడ్ చేయడం, చీజ్ యాడ్ చేసుకోవడం, బటర్ యాడ్ చేసుకోవడం చాలా good idea. And bread omelette is the best idea అనమాట. అందుకే బ్రెడ్ ఆమ్లెట్ తినడం ఇలాంటి గుడ్ ఐడియా అని చెప్పొచ్చు అనమాట. ఓన్లీ బ్రెడ్ తినకూడదు, ఒత్తి బ్రెడ్ తినకూడదు ఎప్పుడూ కూడా. దాంట్లో బటర్, చీజ్ అయినా యాడ్ చేయాలి, పనీర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మష్రూమ్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను చీజ్, పనీర్ ఇలా యాడ్ చేసి టోస్ట్ చేస్తున్నాను. కొద్దిగా ఆరిగానో ఫ్లేక్స్ వేసాను అనమాట, అంతే, టేస్ట్ కోసం, అంతకు మించి ఏం లేదు. చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మయోనీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే టోస్ట్ చేస్తున్నాను. సో ఇది నా breakfast idea. First plate, first ఇది ఇలా విధంగా తినచ్చు. ఇది కంప్లీట్లీ మనకి 18 to 20 grams ఉన్న బ్రేక్ఫాస్ట్ ప్లేటింగ్ అనమాట. ఇప్పుడు నేను మీకు ఏదైతే చూపిస్తున్నానో బాయిల్డ్ ఎగ్ విత్ క్యారెట్ తురుము and bread with paneer and sprouts అనమాట. సో ఇది ఈ విధంగా తినచ్చు. అండ్ నెక్స్ట్ ఆప్షన్ కూడా చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సెకండ్ ఆప్షన్ ఈ విధంగా కూడా తినచ్చు. సేమ్ స్ప్రౌట్స్ తాలింపు పెట్టింది, దాంతోపాటు వెజిటేబుల్ ఆమ్లెట్ అనమాట. 2 డబుల్ ఎగ్ ఆమ్లెట్ అది. 2 ఎగ్లో కొద్దిగా నేను వెజిటేబుల్స్ యాడ్ చేశాను. అండ్ దాంతోపాటు 1 బనానా తినచ్చు అనమాట. ఇది కూడా గుడ్ ఐడియా, బ్రేక్ఫాస్ట్ ఐడియా అనమాట. థర్డ్ ఆప్షను ఇలా పెసరట్టు. నాకైతే నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ పెసరట్టు అనమాట. రెండే రెండు పెసరట్టు, దాంట్లో కొద్దిగా ఆనియన్, క్యారెట్ తురుము వేసుకోవచ్చు, గీతోనే రోస్ట్ చేసుకోవచ్చు. కొద్దిగా గీతో రోస్ట్ చేసుకుని పీనట్ చట్నీ కానీ అల్లం చట్నీతో తింటే the best breakfast అని చెప్పచ్చు. అండ్ ఫోర్త్ ఐడియా వచ్చి ఇడ్లీస్. మనకి జనరల్గా సౌత్ ఇండియన్ వాళ్ళకి ఇడ్లీ దోశే కదబ్బా ఫేవరెట్. సో ఇడ్లీ కాకపోతే ఇలా పొట్టున్న పప్పు తింటే మనకి ప్రోటీన్ అందుతుంది. అండ్ రైస్ రవాకి బదులు జొన్న రవ్వ తీసుకుంటే బెస్ట్ ఐడియా అని చెప్పచ్చు అనమాట. ఇది నేను మార్కెట్లో, సూపర్ మార్కెట్లో చక్కగా ఇప్పుడు మనకి ఇడ్లీ రవ్వ లాగా జొన్న రవ్వ అమ్ముతున్నారు, రాగి రవ్వ, కొర్ర రవ్వలు, ఇలా మిల్లెట్స్ రవ్వలు అమ్ముతున్నారు అనమాట. నాకైతే ఫేవరెట్ ఇది జొన్న రవ్వనే ఫేవరెట్. 500 గ్రామ్స్ వచ్చి 75 రూపీస్. ఇది కొర్ర రవ్వ అనమాట, ఫాక్స్టైల్ అంటారు. కొర్ర ఇడ్లీ రవ్వ. నేనైతే రెండే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఇది 500 గ్రామ్స్ వచ్చి 90 రూపీస్ అనమాట. సో ఎప్పుడు కూడా మనకి పొట్టున్న పప్పుని గ్రైండర్లో రుబ్బితే ఇడ్లీ ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. సో నేను పొట్టున్న పప్పుని ఒక 6 అవర్స్ సోక్ చేశాను. అండ్ ఈ జొన్న ఇడ్లీ రవ్వని 4 అవర్స్ సోక్ చేశాను. కంపల్సరీగా వాష్ చేయాలి, బాగా వాష్ చేసి సోక్ చేయాలన్నమాట. జొన్నలు కానీ రాగులు కానీ నేను చాలా వీడియోస్లో చెప్పాను, వాటికి సోకింగ్ కంపల్సరీగా చేయాలి. అప్పటికప్పుడే నానపెట్టేసి తినడం కరెక్ట్ ఐడియా అయితే కాదు. సో ఇలా జొన్న రవ్వ బాగా సన్నగా ఉండడం వల్ల నేను ఇలా జల్లెడతో ఇలా స్ట్రైనర్తో హెల్ప్ తీసుకుంటున్నాను అనమాట. సో ఇది కూడా. అండ్ దీని కొలత వచ్చి ఏ గ్లాస్తో అయితే నేను పొట్టున్న మినపప్పు తీసుకున్నానో దాంతోనే 2 గ్లాసు జొన్న రవ్వ, సేమ్ కొలత, సేమ్ ఇడ్లీ మెథడే, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఇడ్లీ రవ్వకి బదులు నేను అంటే రైస్ రవ్వకి బదులు ఇవి. రైస్కి నేను వ్యతిరేకం ఎప్పుడూ కాదు, కాకపోతే ఏంటంటే పొట్టున్న రైస్కి నేను ఫేవరెట్. పొట్టు తీసేసి అంటే వైట్ రైస్కి అయితే నేను ఫేవరబుల్ కాదు. వైట్ రైస్ జనరల్గా ఫైబర్ ఉండదు, ప్రోటీన్ ఉండదు, ఐరన్ ఉండదు, కాల్షియం ఉండదు. అందుకని వీటిల్లో ఏంటంటే ఐరన్, ప్రోటీన్, కాల్షియం అంటే మన బాడీకి చాలా అవసరమైన గుణాలన్నీ వీటిల్లో ఉంటాయని కాబట్టి నేను జొన్న రవ్వకి ఫేవరెట్ అయ్యానన్నమాట. జస్ట్ healthylifestyle change చేసుకున్నాము, తినేదంతా సేమే, కాకపోతే ఏంటంటే కొంచెం క్వాంటిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక 3 ఇడ్లీ, ఇది జొన్న ఇడ్లీ, 3 ఇడ్లీ విత్ పీనట్ చట్నీయో లేకపోతే అల్లం చట్నీయో టమాటా చట్నీతో తింటే 4, 5, 6, 4, 5 అవర్స్ వరకు మీకు ఆకలే వేయదు. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇది తిన్నామనుకో ఇంకా 1 PM వరకు అయితే మీకు ఏమి ఏ విధంగా కూడా క్రేవింగ్స్ కానీ ఆకలి కానీ వేయకుండా ఉంటుంది. మన పొట్టకి ఎప్పుడైతే మనం ప్రతి ఫుడ్కి ఒక 4 అవర్స్ 6 అవర్స్ గ్యాప్ ఇస్తామో ఆటోమేటిక్గా మీ డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. డైజెషన్ సిస్టమ్ బాగుంటే మీ బ్రెయిన్ బాగుంటుంది, అంటే మీ యొక్క ఆలోచన శక్తి బాగుంటుంది. ఊరూరికి ఇది తినాలి, చెత్త తినాలన్న ఆలోచన కూడా రాదనమాట. సో గట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఫర్మెంట్ ఫుడ్ చాలా మంచిది గట్ హెల్త్కి. సో జనరల్గా నన్ను అడిగే వైటమిన్ B12 అడుగుతారు కదా, వైటమిన్ B12 ఎప్పుడు కూడా మన పేగుల్లోనే తయారీ అవుతుంది. మన పేగులు కనుక, మన గట్ కనుక చాలా Healthyగా ఉంటే ఆటోమేటిక్గా మనం తిన్నదంతా పడుతుంది అనమాట, అబ్జర్వ్ అవుతుంది. సో ఈ వ్లాగ్ నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. చూడండి నా ఇడ్లీ ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో. సో నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. And subscribe to my channel. Thanks for watching. Bye.